Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనము. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరం కలిగి ధైర్యంగా నుండుము, దిగులు పడకుము, జడియకుము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. దేవుడు ఎంత గొప్ప దేవుడు కదా, మనకు ఎంత ధైర్యంనిస్తున్నాడు, ఎంత ఆదరణనిస్తున్నాడు. మనము బలహీనంగా ఉన్న సమయంలో ఆయన తన బలమునిస్తాడు. మనము భయపడుతూ ఉన్న సమయంలో ఆయన మనల్ని ఆదరిస్తాడు. మనము అనిశ్చిత పరిస్థితులలో ఎటు వెళ్ళాలో తెలియని, ఎటు వెళ్ళాలో తోచక ఉన్న సమయాలలో మనకు ఒక మంచి మార్గదర్శకుడుగా ఉండి మనకు దారి దారి చూపిస్తాడు. ఈ విధంగా అనుక్షణం మనల్ని కాపాడుతూ ఉన్న దేవుడు. అందుకే మనము దేవుణ్ణి ఎంతగానో ఆశ్రయించాలి. ఆయనను ఆశ్రయిస్తే ఆయన మనల్ని నడిపిస్తాడు. మనం ఒక్కొక్కసారి కొత్త క్రొత్త విషయాలలోకి వెళ్తూ ఉంటాము, క్రొత్త ప్రదేశంలోకి వెళ్తుంటాము. ఒకవేళ ట్రాన్స్ఫర్ అయ్యి ఒక కొత్త ప్రదేశంలోకో, లేకపోతే ఒక కొత్తగా ఉద్యోగం వచ్చినటువంటి వారు ఆ క్రొత్త ఉద్యోగ జీవితంలోనికి, నూతనంగా వివాహమైన వారు నూతనమైనటువంటి ఆ వివాహ జీవితంలోనికి, లేకపోతే ఇంకేదైనా ఒక కొత్త ప్రాజెక్టులోకి, లేకపోతే ప్రమోషన్ వచ్చింది ఆ కొత్త ప్రాంతంలోకి, ఆ కొత్త పరిస్థితిలోనికి మనం వెళ్తున్నప్పుడు మనకు చాలా భయం వేస్తుంది. నేను చేయగలనా, నేను తట్టుకోగలనా, ఆ నూతన పరిస్థితులు ఎలా ఉంటాయి? ఒకవేళ మనం వేరే దేశానికి వెళ్తున్నాం అనుకోండి, అప్పుడు కూడా మనకు అలాగే ఉంటుంది. ఆ క్రొత్త దేశంలో నాకెవరు సహాయకులు ఉంటారు, నన్నెవరు చూసుకుంటారు, నాకెవరు సహాయం చేస్తారు, నన్నెవరు నడిపిస్తారు, ఆ కొత్త ప్రదేశంలో నేను ఉండగలనా, నేను గెటాన్ అవ్వగలనా అని ఒక క్రొత్తగా వెళ్తున్న స్టూడెంట్స్ అయినా సరే, ఉద్యోగ జీవితంలోనికి క్రొత్తగా వెళ్తున్నటువంటి, క్రొత్త దేశంలోనికి వెళ్తున్నటువంటి వాళ్ళైనా సరే చాలా భయపడుతూ ఉంటారు. అయితే మన పరిస్థితులు ఎన్నో విధాలుగా మారుతూ ఉంటాయి. మనము అనేక రీతులుగా మారుతూ ఉంటాము. కొత్త కొత్త ప్రదేశాల్లోనికి వెళ్తూ ఉంటాము. చిన్నప్పుడు చిన్న స్కూలు, తర్వాత హై స్కూలు, హై స్కూల్లోకి వచ్చి వెళ్ళిన మొదటి ఆ దినాలలో ఎంతో భయము. ఆ తర్వాత కాలేజ్, కాలేజీలకు వెళ్ళినటువంటి ఆ సమయాలలో ఎంతో భయము. ఆ తర్వాత ఇంకా హయ్యర్ స్టడీస్, అక్కడ భయము. ఉద్యోగం, అక్కడ భయం. ఈ విధంగా మనం ఇన్ని మారుతూ ఉంటాము. అయితే మారని దేవుడు మన దేవుడు. ఆయన ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండేటువంటి దేవుడు. ఈ క్రొత్త ప్రారంభాలలోకి అంతా కూడా మనకు మనం వెళ్ళడానికి, వెళ్ళినప్పుడు మనకు ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలిగించేది మన దేవుడే. యెహోషువ మనకు చాలా చక్కని ఎగ్జాంపుల్గా ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో యెహోషువ మొదటి నుండి మోషేతో పాటు ఎల్లప్పుడూ కొండపైకి వెళ్తూ ఉండేవాడు. అయితే మోషే అయితే దేవుని సన్నిధిలో ముఖాముఖిగా మాట్లాడుతూ ఉండేవాడు. కానీ యెహోషువ బయట ఉండి, ఆ గుడారం బయట మోషే అక్కడ ఎన్ని దినాలు ఉంటాడో యెహోషువ కూడా అన్ని రోజులు అక్కడ ఉంటాడు. మోషే ఏ విధంగా అన్నపానాలు లేక ఉంటాడో యెహోషువ కూడా అలాగే ఉంటాడు. ఎదురు చూసేవాడు అక్కడ. మరి అతను కూడా దేవునితో సహవాసం కలిగి ఉండాలనే ఆసక్తి కలిగి ఉన్నటువంటి వాడు, ఎప్పుడూ మోషేకు తోడుగా ఉండేటువంటి వాడు. అలాంటి వాడు ఇప్పుడు మోషేను కోల్పోయాడు. మోషే మరణించాడు. ఇప్పుడు తనకెవరూ తోడు లేరు. తాను ఒంటరిగా ఉన్నాడు. దిక్కుతోచని పరిస్థితి, ఏం చేయాలో తెలియదు. ఇంతమంది ఇశ్రాయేలీలు, దేవుడేమో తనను వాళ్ళను నడిపించవలసిందిగా చెప్తూ ఉన్నాడు. మరి తాను ఎలా చేయాలి, ఈ విషయాన్ని ఎలా చేయాలి అని చాలా భయపడుతూ ఉన్నాడు. దేవుడైతే మొదటి అధ్యాయము రెండవ వచనంలోనే దేవుని దేవుడు మో యెహోషువతో చెప్తూ ఉన్నాడు, నా సేవకుడైన మోషే చనిపోయాడు, కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరూ ఈ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలీలకు ఇచ్చుచున్న దేశంలోకి వెళ్ళుడి అని చెప్తున్నాడు. అప్పుడు అతనికి భయం వేసింది, ఎలాగా నేను వెళ్ళాలి, ఇంతమంది ఇశ్రాయేలీలు నా మాట వింటారా? మోషే అయితే మహాదైవజనుడు కాబట్టి ఆయన మాటలు అందరూ విన్నారు. మరి నేను ఎలా ఉంటాను, నేనెలా, నన్ను ఎలా ఈ ప్రజలు ఒప్పుకుంటారు అన్న ఒక భయము. అంతేకాకుండా ఈ కొత్త ప్రదేశంలో క్రొత్తగా క్రొత్త స్థలంలోనికి వీళ్ళను నేను ఎట్లా నడిపించగలను అనే చాలా భయంతో అతడు పిరికితనంతో ఉన్నాడు. అందుకే దేవుడు యెహోషువతో చెప్తూ ఉన్నాడు. చాలాసేపు మాట్లాడాడు చూడండి మొదటి అధ్యాయంలో. మొదటి అధ్యాయం అంతా కూడా ఆల్మోస్ట్ మాట్లాడు. చివరి వచనంలో నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, అంటే నువ్వు ఇంకా లేవాల్సిందే, నేను ఆజ్ఞ ఇచ్చాను, నువ్వు లోబడాల్సిందే, లేవాల్సిందే. నువ్వేం చేయాలి? ధర్మశాస్త్రంను తప్పకుండా చదువు, ధర్మశాస్త్రం అంతటి చొప్పున చెయ్యి. కాబట్టి నువ్వు కుడికి కానీ ఎడమకు కానీ తొల తొలగకుండా ధర్మశాస్త్రం ప్రకారం నడుస్తూ వెళ్ళు. ధర్మశాస్త్ర గ్రంథమును ఇశ్రాయేలీలకు బోధించాలి, తప్పకుండా బోధించాలి. వాటన్నిటి ప్రకారం నడచడానికి, నడుచుకోవడానికి దివారాత్రము దానిని ధ్యానించాలి. ఆ విధంగా నీ మార్గమును వర్ధిల్ల చేసుకుంటావు. అప్పుడు నువ్వు చక్కగా ప్రవర్తిస్తావు కాబట్టి నువ్వు లే, ఇంకా లే, లేచి నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, దిగులు పడొద్దు, జడియవద్దు. నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. అంటే నీవు నడిచే మార్గం అంతట్లో కూడా నేను నీకు తోడై ఉంటాను. అంతేకాదు, ఏ మనుష్యుడు కూడా నీ ఎదుట నిలవలేడు. నీ బ్రతికే దినములన్నిట్లో కూడా నేను నీకు తోడై ఉంటా. మోషేకి ఎలాగ తోడై ఉంటానో అదేవిధంగా నీకు తోడై ఉంటా. నీకెందుకు భయము? పద పద పద, వెళ్ళి బయలుదేరు, నీ ప్రజలను తీసుకొని ఇశ్రాయేలీలను తీసుకొని బయలుదేరు అని ఎంతగానో ధైర్యం చెప్తూ ఉన్నాడు. దేవుడు మనకు కూడా అదే ధైర్యాన్ని ఇస్తున్నాడు. మనము చేయవలసిందల్లా ఆయనను నమ్మడం, ఆయన పట్ల విశ్వాసం కలిగి ఉండడం, ఆయన మనల్ని నడిపిస్తాడనే నమ్మకంతో ప్రతిరోజు ఉదయకాలంలోనే ఆయన సన్నిధిని వెతకడం, ఆయన ఆయన యొక్క వాక్యాన్ని చదవడం, ధ్యానించడం, ఆయన మనకేం చెప్తాడో వినడం, ఆ విధంగా మనం ముందుకు సాగడం. ఈ విధంగా చేయడానికి దేవుడు మనకు ఎంతో చక్కటి బైబిల్ గ్రంథాన్ని ఇచ్చాడు. అది ఎంతో గొప్ప గ్రంథము. ఆ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు మనల్ని ఎంతగానో ఆదరి ఆదరిస్తాయి, మనల్ని నడిపిస్తాయి. కాబట్టి మనము ఎప్పుడు కూడా దేవుని సహవాసాన్ని మాత్రం మర్చిపోకూడదు. దేవుని మాటలను బట్టి జాషువా ధైర్యం తెచ్చుకున్నాడు. యెహోషువ ముందుకు సాగడానికి మొదలుపెట్టాడు. అతడు దేవుని యొక్క ధైర్యాన్ని అందిపుచ్చుకున్నాడు. భయపడ్డం మానేశాడు. యెహోషువ గ్రంథమంతా చదివితే యెహోషువ ఎన్ని అద్భుత కార్యాలను చేయగలిగాడో మనకు తెలుస్తుంది. అతడు యెరికో పట్టణాన్ని, యెరికో ప్రాకారను కూల్చడం మాత్రమే కాదు, అంటే అతడు కాదు, దేవుడే కూల్చివేశాడు. కానీ అతడు ఇశ్రాయేలీలను నడిపించాడు. ఆ తర్వాత ఒక యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో సూర్యుణ్ణి చంద్రుణ్ణి ఆపివేశాడు. ఒక దినమంతా కూడా అవి ఆగిపోయాయి అలాగా ఆకాశంలో నడవకుండా. ఆ విధంగా చాలా గొప్ప గొప్ప కార్యాలను అతడు చేయగలిగాడు. ఎందుకు చేయగలిగాడు అంటే దేవుని యొక్క కృప అతనితో ఉన్నది. దేవుడు అతనికి తోడై ఉన్నాడు. అంతేకాదు, అతడు ఎప్పుడు కూడా దేవుని వాక్యాన్ని వదిలిపెట్టలేదు. ఎల్లప్పుడూ ధ్యానించేవాడు. ఇశ్రాయేలీలందరికీ కూడా దేవుని జ్ఞానమును బోధించేవాడు, ధర్మశాస్త్రమును బోధించేవాడు. ధర్మశాస్త్రమును ఆ మాట తప్పకుండా తప్పనిసరిగా ధ్యానించి దివారాత్రములు ధ్యానిస్తూ ఉండేవాడు. అందుకే అతడు అంటాడు కదా, ఇశ్రాయేలీలతో చివరగా చివరిలో అంటాడు, అంతా సద్దుమణిగి అందరూ విశ్రాంతిగా ఉన్న సమయంలో అతడు అంటాడు, మీరు ఎవరిని సేవించినా సేవించకపోయినా నాకు సంబంధం లేదు, కానీ నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాము అని ఎంతో కాన్ఫిడెంట్గా చెప్తాడు. మరి మనం అలాగా చెప్పగలమా? ఎందుకు మనం చెప్పగలము? ఎప్పుడు అంటే దేవుని యొక్క ఆ యొక్క ధైర్యాన్ని మనం కూడా అందిపుచ్చుకోవాలి. దేవుడు దినదినము మనకు వాక్యం ద్వారా అనేక విధాలుగా ధైర్యం ఇస్తున్నాడు, అభయం ఇస్తున్నాడు, భయపడద్దు అని చెప్తున్నాడు, జడియవద్దు అని చెప్తున్నాడు. జడియడం అంటే ఇంకా చాలా భయం అన్నమాట. అలాంటి భయం కూడా వద్దు అని చెప్తున్నాడు. నేను నీకు తోడై ఉంటానని చెప్తున్నాడు. అది ఎప్పుడైతే మనం నమ్ముతామో, విశ్వసిస్తామో, ఆ నమ్మకాన్ని బట్టి, విశ్వాసాన్ని బట్టి వాక్యం చదివినప్పుడు మనం దేవుని వాక్యాన్ని గ్రహించి అర్థం చేసుకుని ఆయన మనతో మాట్లాడే మాటలను స్వీకరించి ఆయన చెప్పినట్లుగా మనం ఈ లోకంలో జీవించినట్లయితే తప్పనిసరిగా మనం కూడా యెహోషువలాగా ఎంతో గొప్పగా దేవుని సేవ చేయగలం. మన జీవితంలో మనం ఏ పనిలో ఉన్నప్పటికీ దాంట్లో ఎక్సెల్ అవ్వగలము. ప్రతి దాంట్లో కూడా మనము అత్యన్ అత్యున్నత స్థానంలోనే ఉంటాము, కానీ తక్కువ స్థానంలో, దిగువ స్థానంలో ఉండము. అలాంటి పరిస్థితిని దేవుడు మనకిస్తాడు. ఇంత గొప్ప అద్భుతమైనటువంటి వాక్యంను మనము ఎప్పుడు కూడా తిరస్కరింపక, ప్రార్థనను ఎల్ల ఎప్పుడు కూడా తిరస్కరింపక, నెగ్లెక్ట్ చేయకుండా, మనము అలక్ష్యం చేయకుండా నిత్యము ప్రార్థించే ఆ యొక్క కృపను దేవుడు మనకిచ్చునుగాక. మనము ధైర్యంగా ఆ విధంగా చేయడానికి దేవుడే మనకు కృపనివ్వాలి. ఎలాంటి పరిస్థితుల్లోనూ ఈ లోకంలో మనము వి ఇతర విషయాల పట్ల డిస్ట్రాక్ట్ కాకుండా, ఆకర్షితులం కాకుండా మనము జాగ్రత్త వహించడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేయునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, నీకు వందనములు, స్తోత్రములు. మహోన్నతుడవు నాయన, దయ దయాళుడవు, కృపామయుడవు తండ్రి. ప్రభా, మరి యెహోషువ పట్ల నువ్వెంతో శ్రద్ధ కలిగి తండ్రి, అతడు మరి ఒంటరిగా ఫీల్ అవుతున్న సమయంలో ప్రభా, మోషే లేడు అని ఎంతగానో భయపడుతున్న సమయంలో తండ్రి మీరు అతన్ని లేవనెత్తారు తండ్రి, అతనికి కావాల్సిన ధైర్యం ఇచ్చారు ప్రభా. నీకు వందనాలు ప్రభా. తండ్రి, నీవు చేసినటువంటి, నీవు చెప్పినటువంటి ఆ యొక్క ఆ నిర్భయాన్ని కలిగించే మాటలు, ఆత్మవిశ్వాసాన్ని కలిగించే మాటలు అతన్ని ఎంతగానో లేవనెత్తాయి ప్రభా. అతడు అతడు ఆ తర్వాత ఇశ్రాయేలీయులను చక్కగా నడిపించగలిగాడు.
ప్రభా, ప్రజలు కూడా మోషేకు ఎలా లోబడ్డారో అలాగే యెహోషువకు కూడా లోబడగలిగారు. తండ్రి నాయన, ఇంత గొప్ప కృపను యెహోషువకి ఇచ్చావు. అదేవిధంగా నీవు మాకు కూడా ఇస్తున్నావు. బైబిల్ గ్రంథంలో అనేక మందిని మేము చూస్తున్నాం ప్రభా. తండ్రి, అందరూ కూడా తండ్రి నీ యొక్క నీతో సహవాసం చేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా నీవు ఏ విధంగా గైడ్ చేశావో అవన్నీ కూడా మాకు తెలుసు ప్రభా. వాక్యం చదువుతున్నాము, దినదినము వాక్యమును ధ్యానిస్తున్నాము ప్రభా. మేము నీ యొక్క వాక్యంను గ్రహించి ప్రభా మేము నీ నుండి ధైర్యాన్ని పొందుకోవడానికి, ఆత్మవిశ్వాసాన్ని పొందుకోవడానికి మాకు కృప చూపించండి మా తండ్రి దేవా. ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము. మా అందరి ప్రార్థనలు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. అవును ప్రభా, ఎవరెవరైతే నాయన ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నారో, ఇంటి పెద్ద మరి చనిపోతే ప్రభా ఎంతోమంది దుఃఖంలో ఉంటారు, ఏ దిక్కు తెలియని పరిస్థితులలో ఉంటారు ప్రభా, ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితులలో ఉంటారు తండ్రి. అలాంటి వాళ్ళని మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి మీ యొక్క ఆదరణ దయచేయము. మీరు వారికి అభయం ఇచ్చే ఆ పరిస్థితిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. వాళ్ళలో ఆత్మవిశ్వాసాన్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, వారిని సరైన మార్గంలో నడిపించండి తండ్రి. వారికి ఉన్నటువంటి ఆ భయాన్ని పోగొట్టండి మా ప్రభా తండ్రి. ఎవరెవరైతే నాయన క్రొత్త ప్రదేశంలోనికి వెళ్తున్నారో, నూతనమైన ఉద్యోగాలలో జాయిన్ అవుతున్నారో, నూతన కోర్సులలో జాయిన్ అయ్యి కాలేజీలకు వెళ్ళి ఉంటున్నారు ప్రభా, మరి ఎవరెవరైతే నాయన నూతనంగా వివాహం చేసుకుని కుటుంబ జీవితంలోనికి ప్రవేశిస్తున్నారో, నూతనమైనటువంటి ఉద్యోగాలలో ప్రవేశించి ఆ ఉద్యోగాలు చేయడానికి ప్రభా మరి ఎంతగానో ఒక విధమైన భయముతో బెరుకుతో ఉన్నారో మా ప్రభా, అటు వారందరూ కూడా మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం. అటు వారందరికీ కావాల్సిన ధైర్యంని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మొదటి నుండి కూడా నాయన వారు నీ యందు భయభక్తులు కలిగి తండ్రి నీ యొక్క వాక్యంను చదివి వాక్యంను ధ్యానించి ఆ విధంగా ముందుకు కొన కొనసాగడానికి, ధైర్యంగా ముందుకు కొనసాగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నూతనంగా ప్రాజెక్ట్స్ తయారు చేయ చేయబోయే వారికి వారికి కూడా కావాల్సిన ధైర్యం అనుగ్రహించండి. నూతనమైనటువంటి జ్ఞానం అనుగ్రహించండి. నూతనమైనటువంటి ఇన్నోవేటివ్ థాట్స్ అనుగ్రహించండి ప్రభా. నాయన వారు చేసే డిజైనింగ్ కానీ, వారు చేసే ప్రాజెక్ట్ కానీ ప్రభా, వారు చేసే ఏ విధమైనటువంటి పని కానీ తండ్రి, ఆ పనిని అద్భుతంగా ఆశ్చర్యకరంగా అనుకోని రీతిగా వారు ఊహించిన దానికంటే అధికంగా ఎంతో ఉన్నతంగా చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఎవ్వరు కూడా తండ్రి నిన్ను ఎరిగిన ప్రతి ఒక్కరు కూడా ఉన్నతమైన స్థానాలలో ఉండాలి మా ప్రభా. ఎవరు కూడా తలగానే ఉండాలి కానీ తోకగా ఉండకూడదు మా ప్రభా తండ్రి. ఆ విధమైనటువంటి గొప్ప పరిస్థితి మేము ఎప్పుడైతే నీతో సహవాసం చేస్తామో అప్పుడే కలుగుతుంది. కాబట్టి తండ్రి మేము ధైర్యంగా ముందుకు సాగడానికి సహాయం చేయండి. మా కొలీగ్స్, మా అధికారులు ఎవరు కూడా తండ్రి అడ్డు రాని పరిస్థితులను మీరు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం. ఏ మనుషుడు కూడా నీ ఎదుట నిలవలేడు అని మీరు చెప్పిన రీతిగా ప్రభా, ప్రతి ఒక్కరికి కూడా నాయన అలాంటి ధైర్యం అనుగ్రహించండి. అలాంటి ధైర్యంతో వారు ముందుకు సాగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నూతనంగా వివాహమైనటువంటి వారు తండ్రి మరి భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని చక్కగా జీవించడానికి సహాయం చేయండి. ఎలాంటి మనస్పర్ధలు లేకుండా మరి ప్రభా చక్కగా ముందుకు సాగడానికి వారి జీవితంలోనైనా క్రీస్తు అనే పునాది మీద వారి జీవితాన్ని కట్టుకొనుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా, ఉద్యోగం లేక ఉన్నటువంటి వారికి ఉద్యోగాలు అనుగ్రహించండి. ఆ అప్పుల బాధలోను ఆర్థిక ఇబ్బందుల్లోనూ ఉన్నవారికి సహాయం చేయండి తండ్రి. వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి సహాయం చేసి త్వరగా వారికి సఫలత అనుగ్రహించండి తండ్రి. ఎవరెవరైతే ప్రభా సంతానం కొరకు ప్రార్థిస్తున్నారో వారిని దర్శించి వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి, నువ్వు చేశావని నమ్ముతున్నాం ప్రభా. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. త్వరలో అలాంటి శుభవార్తలు మేము వింటామని నమ్ముతున్నాం తండ్రి. దేవా, నీకు వందనములు ప్రభా. ప్రతి కుటుంబాన్ని కూడా నీ యొక్క నీ నీ ఆధీనంలో ఉంచుకొని ప్రభా సంతోషము సమాధానము నింపమని, ప్రతి కుటుంబంలో ఆనందం ఉండాలి ఉండునట్లుగా సహాయం చేయండి. ఎవరెవరైతే అనారోగ్యంతో ఉన్నారో ప్రభా తండ్రి, ఇంకా నేను బయటికి వస్తానా అన్న వేదనతో ఉన్నారేమో ప్రభా, అలాంటి వారిని అందరినీ తండ్రి దయ ఉంచి బయటకు తీసుకురండి ప్రభా. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను లేవనెత్తండి తండ్రి. ఈ దినం అనేక నూతన నూతనమైన టెస్టులు ప్రొసీజర్ల గుండా వెళ్తున్నటువంటి వారికి ప్రభా నీ యొక్క దయ చూపించి వారికి కావాల్సిన ధైర్యం ఇచ్చి వారు క్షేమంగా బయటికి రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానములు అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకొని అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బాగు చేయమని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రభా, యెరూషలేమును జ్ఞాపకం చేసుకోనండి. వారి నగరులలో క్షేమము, వారి ప్రాకారములలో నెమ్మది దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎవరెవరైతే ఎలాంటి కష్టంలో ఇబ్బందుల్లో ఉన్నారో వారందరినీ కూడా దయ ఉంచి బాగు చేసి ప్రభా వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి తండ్రి. ప్రభా, నీ రక్షణ ప్రతి ఒక్కరికి దయచేయండి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాము. దుర్వ్యసనాలకు బానిసలైన వారిని తండ్రి దయ ఉంచి ఆ వాటిలోంచి బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, సేవకులను అందరినీ కూడా ఆశీర్వదించండి తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.